కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నిరసిస్తూ BRS పోరుబాటలో మంగళవారం అమరచింత మండల పరిధిలోని జూరాల ప్రాజెక్టును సందర్శించిన మాజీ మంత్రులు శ్రీనివాస్ గౌడ్, నిరంజన్ రెడ్డి, డాక్టర్ సి లక్ష్మారెడ్డి, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండేళ్లయినా జూరాల ప్రాజెక్టులో తట్టెడు మన్ను తీయలేని ప్రభుత్వం అని మీడియా సమావేశంలో అన్నారు.
मैं भी बाइक पे चाहिए हूँ, आ गए जब से सार लोग।
పది కిలోలు అన్న అమ్ముకుంటాం, ఇరవై కిలోలు అన్న అమ్ముకుంటాం.
రోజు ఎంత వస్తుంది?
రోజు రోజు వంద లాగా ఎనభై లాగా అమ్ముతాం. దాన్ని బట్టి మా వాళ్ళు పడతారు, మేము అమ్ముతాం.
మీరే పడతారు లోపల? మీరు అమ్ముతారు. ఎంత ఇద్దరు కలిసి ఎంత పడుతుంది?
నేను రోజుకి ఐదు వందలు కవర్లు ఒక మనిషికి ఐదు వందలు ఏడు వందలు అట్లా.
చేపలు అవి?
టైం పాస్ ఎవరో ఒకరు అంతే.
ఎవరు వృత్తి వాళ్ళు
అయితే రెండు వేల ఐదు వందలు రాలే.
అది చెప్తున్నాం కదా,
ఈసారి ఎవరైనా కాంగ్రెస్ వాడు వస్తే మీకు ఒక్కొక్కరికి యాభై వేలు బాకీ పడ్డరు. ఇరవై నాలుగు నెలలు అయిపోయింది, నెలకు రెండు వేల ఐదు వందలు ఆ బాకీ ఇవ్వమని చెప్పాలి మీరు. అంత చైతన్యం కావాలి మీకు.
మళ్ళీ వాళ్ళకు కాంగ్రెస్ వాళ్ళకి
మీ మీ అమ్మకు పెన్షన్ వచ్చింది, మీ నాన్న కూడా ఇస్తాడు, అత్తకు వస్తే మామ కూడా ఇస్తాడు, వచ్చింది అడగాల. కరెక్ట్ చెప్పండి, మీరు అబద్ధం చెప్పారు. కష్టజీవులు కనుక. అప్పుడు బాగుందా గవర్నమెంట్? కేసీఆర్ ఉన్నప్పుడు బాగుందా, ఇప్పుడు బాగుందా?
మాకు అప్పుడే బాగుంది,
బాగుంది.
అప్పుడే బాగుంది.
ఎందుకు అట్లా
చెప్తానే ఉంది, అప్పుడే బాగుంది. కేసీఆర్ ఉన్నప్పుడు వలలు ఇప్పిస్తుండే, అవి ఇప్పిస్తుండే,
చేప పిల్లలు కూడా ఫ్రీ ఇస్తుంది. బండ్లు ఇచ్చినాం, లూనాలు ఇచ్చినాం, డీసీఎంలు ఇచ్చినాం. డీసీఎంలు పోయా, లూనాలు పోయా, గొర్రెలు పోయా, బర్రెలు పోయా, అన్ని పోయా.
ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి అనుకో, మళ్ళీ ఎమ్మెల్యే ఎన్నికలు వచ్చినాయి అనుకో, ఈసారి ఇందాక అన్న అడిగిన కరెక్ట్ చెప్పండి మీ మనసు మాట, ఎవరికి వేస్తారు ఓటు?
కాదు, కాదు. మరి ఎలక్షన్ల ముందు ఆ రెండు వేల ఐదు వందలు ఇస్తే ఒకవేళ ఇన్ని రోజులు ఇవ్వకుండా అప్పుడు ఇచ్చిండు అనుకో,
అతను నాలుగు వేలు ఇచ్చినా కూడా వేయము. అతను నాలుగు వేలు ఇచ్చినా కూడా వేయము.
ఎన్ని ఎకరాలు ఉంది మీకు?
ఏం పొలం
లేదు, లేదు, లేదు. బతు తెరువుది, బతు తెరువుదే మనం పోసినాం అంతా, అందరి బతు తెరువు మందు పడ్డది అంతే.
అందరం బతికైతే దీని మీద
అందరికి కూడా మీకు
అందరు పడ్డది, భూములు ఉన్న వాళ్ళకి పడ్డది, లేని వాళ్ళకి పడ్డది, అన్ని అన్ని కులం ఆ కులం కాదు, అందరికి ఉంటుంది.
పడ్డది, బిల్డర్లకు పడ్డది,
అదే కదా
ఇంకా కష్టజీవులకైతే అసలు ఏం లేదు, దిక్కులేదు దేవుళ్ళు.
ఏం లేదు. చెర్లలో చేపల పిల్లలు ఈడ దీంట్లో కూడా చెర్ల దీంట్లో డ్యామ్లో కూడా తెచ్చి ఇస్తుండే కేసీఆర్ ఉండగా, అవి కూడా లేవు.
అవి కూడా లేవు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అత్యంత నష్టపోయింది పాలమూరు జిల్లా. ఎంతో మంది ముఖ్యమంత్రి నుంచి మంత్రులు అయ్యారు ఈ జిల్లా నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. కానీ ఏనాడు కూడా ఈ జిల్లా గురించి ఎవరు పట్టించుకోలేదు. కేంద్రంలో రాష్ట్రంలో పరపతి సంపాదించుకున్నారు, సొంతంగా ఆస్తులు కూడబెట్టుకున్నారు తప్ప పేద ప్రజల గురించి, రైతుల గురించి ఎవరు ఆలోచన చేయలే. కృష్ణా వంద శాతం హండ్రెడ్ పర్సెంట్ బేసిన్, కృష్ణా బేసిన్లో ఉన్నటువంటి జిల్లా ఇది, వేరే ఎక్కడ లేదు. వందకు వంద శాతం కృష్ణా బేసిన్లో ఉన్నటువంటి ఈ జిల్లాను కనీసం పది శాతం నీళ్లు కూడా కేటాయించలేదు ఎవరు కూడా, ఎవరు అడగలేదు అసలు. పాలమూరు జిల్లాకు నీళ్లు కేటాయించాలా, కృష్ణాలో మా వాటా ఉంది, మా బేసిన్ ఇది అని చెప్పి ఎవరు కూడా మాట్లాడలేదు. రాయలసీమకు నీళ్లు తీసుకుపోయారు, ఆంధ్రాకు నీళ్లు తీసుకుపోయారు ఇక్కడ నుంచి, కానీ తమిళనాడు కూడా తీసుకుపోయారు. కానీ ఈ జిల్లా ప్రజల గురించి పట్టించుకుని నాతుడే లేడు. రెండు ట్రిబ్యునల్ ఏర్పడ్డాయి ఆంధ్రప్రదేశ్లో. రెండు ట్రిబ్యునల్లో కూడా ఈ పాలమూరుకు నీళ్లు కేటాయించని ఎవరు అడగలే, వాళ్ళు కూడా కేటాయించలే. బచావత్ ఒక్కడు ఆయన ఎవరు అడగకముందే ఆయన చూసి చెల్లించిపోయిండు. అరే వంద పే వంద పర్సెంట్ బేసిన్లో ఉన్న కృష్ణా జిల్లా, కృష్ణా బేసిన్లో ఉన్నటువంటి పాలమూరు జిల్లా ఎవరు నీళ్లు కేటాయించమని అడుగుతలేడు, ఇది ఎంత అన్యాయం రా అని చెప్పి దుఃఖం దుఃఖంతో జూరాల కేటాయించింది ఆయన. జూరాల ఇప్పుడు చూస్తే ఎండిపోయింది, గడ్డలు కనబడుతూ తేలు మొత్తం మట్టి కనబడుతా ఉంది. మొన్న వర్షాలు పడ్డాయి, బంద్ అయినాయి, ఇంకా ఎండాకాలం రాలేదు, చలికాలం నడి సెంటర్లో ఎండిపోయింది. ఇంకా పది పదిహేను రోజులు అయితే జూరాల మొత్తం తేలుతుంది, మొత్తం మట్టి దిప్పలు కనబడతాయి. మరి ఎట్లాగైనా నీళ్ళు తీసుకుపోతారు? జూరాల నుంచి కొయిల్సాగరే నిండకుండే మోటార్లు ఆన్ చేస్తే ఒకటి బంద్ అయ్యి ఒకటి బంద్ అయ్యే లోపల వరదలు వెళ్ళిపోతుండే. భీమా కానీ ఏ ప్రాజెక్టు కూడా ఈ రోజు ఈ రోజు కూడా జూరాల కింద క్రాప్ హాలిడే ఇచ్చారు. మరి ఈ రోజు క్రాప్ హాలిడే ఇచ్చిన జూరాల నుంచి డెబ్బై దాదాపు డెబ్బై అరవై ఐదు డెబ్బై టీఎంసీలు రిజర్వాయర్లు ఎట్లా నింపుతారు? ఇలా ఉద్దేశం ఏం చెప్పండి? అంటే పాలమూరు ఎండిపోవాలి, వలసలు పోవాలి, ఇదే బతుకులు బతకాలి, వీళ్ళు దివాలా తీయాలి, మేము మంచిగా ఉండాలి, మా పార్టీలు మంచిగా ఉండాలి. ఇన్ని సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎక్కువసార్లు అధికారంలో ఉంది ఎవడు? ఏ ప్రభుత్వం? మీ హయాంలో కాదా ఇది జిల్లా దివాలా తీసింది? మీ హయాంలో కాదా వలసలు పోయింది? నలభై లక్షల జనాభాలో పద్దెనిమిది లక్షలు వలసనే. ప్రపంచంలో ఎక్కడైనా ఉందా? ఏ జిల్లాలో ఉందా పద్దెనిమిది లక్షల వలసన? నలభై శాతం నలభై లక్షల జనాభాలో. పక్కల ఆర్డిఎస్ ట్యూబులు బద్దలు కొట్టినా ఎవడు అడగలే, బాంబులేసి బద్దలు కొట్టినా ఎవడు మాట్లాడలే, చుక్కు నీరు ఇయ్యం అన్న ఎవడు మాట్లాడలే, కరెంట్ ఇయ్యం ఏం చేస్తారో చేసుకోపోండి అని ఎవడు మాట్లాడలే, చిమ్మ చీకటి అవుతుంది అన్న కూడా ఎవడు మాట్లాడలే. కేఎల్ఐ ప్రాజెక్ట్ ఈ జూరాల కంప్లీట్ కావడానికి కారణం తెలంగాణ వాదం కేసీఆర్ గారే. కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ లో ఒక్క రిజర్వాయర్ లేదు. జనరల్ గా లిఫ్ట్ అంటే ఏంటి? వరద వచ్చేటప్పుడు వరద అయ్యే లోపల లిఫ్ట్ చేసుకోవాలి. లిఫ్ట్ చేసి ఏడ పోసుకుంటారు నీళ్లు? దోశలో పోసుకుంటారా? ఇంత కూడా అంగీత జ్ఞానం లేకుండా రిజర్వాయర్ కట్టకుండా కేఎల్ఐ కట్టింది. మరి కేఎల్ఐకి ఇవాళ మేము వచ్చిన తర్వాత కేఎల్ఐ నీళ్లు వచ్చినాయి. ఇది కాదు, వరద వచ్చిన నెల రోజుల తర్వాతనే నీళ్లుండవు, మూడు నెలల తర్వాత ఎండిపోతుంది జూరాల. రెండు వందల పది టీఎంసీలు ఉన్నటువంటి శ్రీశైలం రిజర్వాయర్ నుంచి నీళ్లు మూడు వందల మూడు వందల ఆరు రిజర్వాయర్ మూడు వందల ఆరు టీఎంసీ రిజర్వాయర్ నుంచి నీళ్లు తీసుకోవాలని చెప్పి ఇదే ఎండిపోయిన జూరాలను మళ్ళా లిఫ్ట్ ద్వారా జూరాలను కూడా నింపాలని, జూరాలను నింపి మళ్ళీ అన్ని ప్రాజెక్టులు నింపాలని ఇంత పెద్ద ఆలోచన చేస్తే ఏం ప్రభుత్వమే ఇది? దివాలా ప్రభుత్వము. ఇంకా ఇంకా కనీసం ఎవరైనా మాట్లాడతారా? అధికారులు ఉన్నారు, ఈఎన్సీలు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు. ఈ పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు మేము చేసినాం. ఆ డిజైన్ రిటైర్డ్ ఇంజనీర్లు చేసిండ్రు, కనుక్కోండి. రెండు వేల పదిహేడులో పాలమూరు తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు రెండు వేల తొమ్మిదిలో మేమందరం కూడా కొట్లాడితే ఒక జీవో ఇచ్చిండ్రు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉట్టి రిజర్వ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పర్మిషన్ తెచ్చుకోవాలి, తెలంగాణ వచ్చిన తర్వాత ఇది కొత్త ప్రాజెక్ట్ అని ఆపుతారని చెప్పి ఆ రోజు ఒక ఐదు కోట్లు ఐదు కోట్ల నిధులు సర్వే అడిగితే ఇవ్వలేదు. అదే సోమశిల ప్రాజెక్టులు వందల కోట్లు ఇచ్చింది. సేమ్ ఒకటే రోజు ఐదు కోట్లకు ఇచ్చిన జీవో రెండు నెలలైనా డబ్బులు రాలేదు. సోమశిలకు వంద కోట్లు వచ్చినాయి. ఆంధ్రలో వేల కోట్లు ఖర్చు పెట్టిండ్రు. మరి ఐదు కోట్లు ఇచ్చిన సర్వే ఎక్కడ కాలే, కంప్లీట్ కాలే, ఎవరు చేయలే. నా రిటైర్డ్ ఇంజనీర్లు దుఃఖంతో అన్నా ఇక్కడ నుంచి ప్రాజెక్టు కూడా చెప్తే లిఫ్ట్ చేస్తే నీళ్లు నిండవు, రెండు మూడు నెలల్లో నీళ్లు బంద్ అయిపోతాయి, ఎండిపోతుంది, పైసలన్నీ వృధా అవుతాయి. కింద మూడు వందల ఆరు టీఎంసీలు ఉన్నటువంటి శ్రీశైలంలో మన హక్కు, మునిగిపోయిన గ్రామాలు మనవి, శ్రీశైలం కడితే మునిగిపోయిన ముప్పు గ్రామాలు మొత్తం మనవి, మనకు హక్కు ఉంది శ్రీశైలంలో, మన వాళ్ళ నీళ్ళవి అని చెప్పి ఆ రోజు డిజైన్ చేస్తే అరవై ఏడు టీఎంసీలు దాదాపు రిజర్వాయర్ కంప్లీట్ చేసుకున్నాం. పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టులో ఇరవై ఏడు వేల కోట్ల ఖర్చు పెట్టి టోటల్ గా నైన్టీ పర్సెంట్ రిజర్వాయర్ కంప్లీట్ చేసుకున్నాం. కిలోమీటర్ల కొద్ది సొరంగాలు కంప్లీట్ చేసుకున్నాం. ప్రపంచంలోనే అతిపెద్ద motor lift lift irrigation lift motor ని పెట్టుకున్నాం. వరల్డ్ లో వరల్డ్ లో పెద్ద మోటార్ అది.
మోటార్ పెట్టుకొని ఆన్ చేయడానికి ఇయ్యాలా చేత కాదు. కనీసం కరెంటు బిల్లు ఉందా లేదా, కరెంట్ ఉందా లేదా అని చెక్ చేసుకోవడానికి కూడా మీకు చేత కాదు. ఎస్ఎల్బిసిలో చనిపోతే కనీసం శవాలు తీయడానికి కూడా మీకు చేత కాదు. ఇంత మంచి ప్రాజెక్టును మీరు అభావాలు చేస్తారా? తొంభై టీఎంసీలు మేము కేటాయించుకుంటే మీరు నలభై నలభై టీఎంసీలకు డిపిఆర్ పంపుతారా? సిగ్గుండాలి అసలు మీకు. ఇరిగేషన్ మంత్రి గారికి అవగాహన ఉందా? ప్రాజెక్టు కంప్లీట్ కాలేదంటాడు. రండి మా ఎమ్మడి రండి, మా ఎమ్మడి రండి, చూపిస్తాం. రిజర్వాయర్లు కంప్లీట్ అయినవా లేదా, మోటార్ కంప్లీట్ అయిందా లేదా, కాలువ తవ్వలేదని చెప్తాడు. చూపిస్తాం రండి, కాలువలు తోయినవా లేదా? కేసీఆర్ గారి ప్రభుత్వంలో తోయినరా కాలువలు? మీరు తోయినరా? మీరు తట్టాడు మన్ను తీయలేదు, చనిపోయిన శవాలు బెడ్డి తీయలేదు, మోటార్లు ఆన్ చేయలేదు, కరెంటు కనెక్షన్ ఇయ్యలేదు. ఒక్క ప్రాజెక్టు కంప్లీట్ చేయకుండా పాలమూరు ఎండగట్టి రెండు సంవత్సరాలు దాటిపోతుంది. ఇక్కడ యాభై లక్షల ఎకరా ఉన్నది, ఐదు లక్షలు మేము యాభై లక్షలు అయింది పది సంవత్సరాల్లో. ఇవాళ మళ్ళా మా పెద్ద రైతు పెళ్లికో పిల్లల చదువులకో ఒక ఎకరం అమ్ముతా అంటే తీసుకుని నాతులు లేడు. పాలమూరు దివాలా తిప్పిస్తున్నారు. మళ్ళా మీరా మాట్లాడేది? జూరాల నుంచి తీసుకుంటారా? ఇలా ముఖ్యమంత్రి గారి జిల్లా కాన్స్టిట్యున్సీకి జూరాల నుంచి భూత్పూర్ రిజర్వాయర్ నుంచి పెట్టిర్రు. చూద్దాం అది నిండుతుందేమో, అది నిండుతుందా చూడండి. బ్రహ్మాండంగా పాలమూరు లిఫ్ట్ ద్వారానే మొత్తం నిండింటే ఎంత బ్రహ్మాండంగా ఉండే. సరే మీ నియోజకవర్గం మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు, సరే మీకు వదిలేస్తున్నాం. కానీ టోటల్ పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టులు మొత్తం కూడా జూరాల మాత్రం తప్పు. కావాలంటే మీరు పిలవండి, మీ ఎమ్మడి మేము వస్తాం. ఒక రోజు మొత్తం మీ ఎమ్మడి తిరుగుతాం. ఇక్కడ శ్రీశైలం చూద్దాం, జూరాల చూద్దాం, అన్ని రిజర్వాయర్లు చూద్దాం, కట్టిన రిజర్వాయర్లు చూద్దాం. ఒకవేళ మీరు చెప్పిందే కరెక్ట్ అనుకుంటే మేమందరం కూడా జీవితంలో రాజకీయంలోనే ఉండం, వెళ్ళిపోతాం, పోయి ఎక్కడో పోయి బతుకుతాం. మేము మా గురించి కాదు, మా తపన పాలమూరు జిల్లా గురించి. మేమందరం కూడా కొట్లాడింది తెలంగాణ గురించి, మా గురించి కాదు, తెలంగాణ ప్రజల గురించి, పాలమూరు ప్రజల గురించి. మేము జైళ్ళకు అయింది తెలంగాణ రాష్ట్రం గురించి, మా జిల్లా బాగు గురించి. మేము మళ్ళా ఇక్కడ వచ్చి కొట్లాడుతున్నాం ఈ జిల్లాలంటే మేము ఈ జిల్లాని బాగు చేయాలని. మేము పది సంవత్సరాలు చేసినామో చేయలేదో పాలమూరు ప్రజలకు తెలుసు. ఎన్ని ఎకరాలు పంట పండిందో పాలమూరు ప్రజలకు తెలుసు. కరెంట్ ఎట్లా వస్తుందో మా తెలంగాణ రైతులకు తెలుసు, పాలమూరు రైతులకు తెలుసు. మేమేం చేసినామో. ఇలా మళ్ళీ ఆ ప్రాజెక్టును నలభై ఐదు టీఎంసీలని ఆంధ్రాకి నీళ్లు పోయేటట్టు చేసినా, తొంభై టీఎంసీలో మీరు ఒప్పుకోకుండా నలభై టీఎంసీలు ఒప్పుకున్నా, ఆ ప్రాజెక్టును స్టార్ట్ చేయకుండా కాలం లేకుండా చేసినా ద్రోహం చేసినట్లు అవుతుంది. దయచేసి వెంటనే పది శాతం పనులు కంప్లీట్ చేసి మీరు నీళ్లు ఇవ్వండి. ఈ రోజు మీరు చూడండి, పోదాం ఇప్పుడు పోదాం ఇక్కడ నుంచి శ్రీశైలం నుంచి వంద కిలోమీటర్ల వరకు నీళ్లున్నాయి. బీచ్ పల్లి వరకు నీళ్లు ఆగి ఉన్నాయి. మీరు బీచ్ పల్లి కాడ బోట్ వేసుకుంటే శ్రీశైలం వరకు పోవచ్చు. కానీ ఇక్కడ జూరాల బోట్ వేసుకుంటే బురదలా గుక్కుకొని సస్తారు. ఇక్కడ ఇట్లా దిగితే ఈత కొడదామని దిగితే జూరాల బురదలు ఇరుక్కపోయి సస్తారు. ఇక్కడ వంద కిలోమీటర్లు నీళ్లు నిల్వ నుంచి తీసుకుంటే మంచిదా, బురదల నుంచి తీసుకుంటే మంచిదా? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఎవరికి రానటువంటి అదృష్టం మీకు దొరికింది, ఎవరికి రానటువంటి అవకాశం మీకు కలిగింది. మీ పేరు చిరస్థాయిగా ఉండాలంటే వెంటనే పది శాతం పనులు కంప్లీట్ చేసి నీళ్లు ఇవ్వండి. పాలమూరు జిల్లాకు న్యాయం చేయండి. కానీ ఇంకా అధికారంలో వచ్చినాక కూడా తప్పు మాట్లాడితే పాలమూరు ప్రజలు తిక్కోళ్ళు కాదు, పిచ్చోళ్ళు కాదు, రైతులు పిచ్చోళ్ళు కాదు. అందరు చూస్తున్నారు జూరాల ఎండిపోయిందని. దీన్ని విరమించుకోండి. కక్షలు, మీకు అవకాశం వచ్చింది, కక్షలు పగలు ప్రతీకారాలు బంద్ చేసి పరిపాలన మీద దృష్టి పెట్టండి. ఇలా చేపలు అమ్ముకునే మా అక్కను అడిగితే కంటికి నీళ్ళు తెచ్చుకున్నామే, చేప పిల్లలు ఇడవలేదు బిడ్డ, మాకేమి అగాధం చేసి పాడేసిండ్రు, మీరున్నప్పుడు లో లూలాలు ఇచ్చిండ్రు, డీసీఎంలు ఇచ్చిండ్రు, చేప పిల్లలు ఇచ్చిండ్రు, వలలు ఇచ్చిండ్రు, అమ్ముకోవడానికి బతుకు చూపించిండ్రు ఇయ్యాలని. ఇంకో రైతు వచ్చి అడిగిండు, పట్నంలో ఉండి పట్నం కాల్ చేసి మా ఊరికి వచ్చినా హాయిగా బతుకుతాం అనుకున్నా, మళ్ళా మొదట్లా కనిపిస్తుంది అని దుఃఖంతో ఉన్నాడు. వృత్తుల నుంచి మొదలుకుంటే పెద్ద రైతు వరకు దుఃఖం ఉంది, జిల్లాలు తప్ప వేరే ఏం లేదు. బేషాజాలకు పోకుండా ఇప్పుడున్నటువంటి నార్లాపూర్ నుంచి కట్టిన రిజర్వాయర్లన్నీ నింపి సంవత్సరం లోపల పది శాతం పనులు కంప్లీట్ చేసి పాలమూరు జిల్లాలు సస్యశ్యామలం చేయాల్సిన బాధ్యత ఉంది. ఆంధ్ర నాయకత్వానికి తలొగ్గకుండా తొంభై టీఎంసీలు నీళ్ళు వచ్చేటట్టు చేయాల్సిన అవసరం ఉంది. ఆంధ్రకేం కొదవలేదు, వరదలన్నీ అక్కనే పోతాయి, వరదల నీళ్ళన్నీ ఇష్టం వచ్చినట్లు వాడుకోవడానికి అవకాశం ఉంటది, మనకి అవకాశం ఉండదు. నలభై టీఎంసీలు ఒప్పుకుంటే మళ్ళా ప్రాజెక్టులు కట్టిన ప్రాజెక్టులన్నీ కూడా ఎండితోనే ఎండిపోయే ఉంటాయి. కనుక దయచేసి ఆ పనులకు పూనుకోవద్దని చెప్పి పార్టీలకు అతీతంగా కాంగ్రెస్ లో ఉన్నటువంటి కార్యకర్తలారా, మీరు కూడా రైతు బిడ్డలే, రైతులే, మన బతుకుతేనే రైతు, రైతు కిందనే మనం బతికిన వాళ్ళం. దయచేసి మీరు ఉంటే ఇంటే ఇక లాస్ట్ రెండున్నర ఏళ్ళు ఉంటారు, మళ్ళా భవిష్యత్తులో దేవుడు ఏ అవకాశం ఇస్తే తెలియదు. కానీ మీరు అక్కడ ఉండి కూడా మీ నాయకత్వం మీద ఒత్తిడి చేయకపోతే మన జిల్లాకు అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. దయచేసి రాజకీయ కోణంలో చూడకుండా జిల్లాను బాగు చేసేటువంటి కోణంలో మీరు చూడాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ రోజు నార్లపూర్ పోయి చూస్తాం, ఇక్కడ నీళ్ళు ఎట్లున్నాయి చూడండి మీరు. దయచేసి మీడియా మిత్రులారా, ఈ రిజర్వాయర్లు ఎండిపోయిన నీళ్లున్నాయి, అక్కడ చూడండి వంద కిలోమీటర్ల నీళ్లున్నాయి. ఇది బాగుందా అది బాగుందా అని చర్చ పెట్టండి, ప్రజలను చైతన్యవంతం చేయండి. ఎట్టి పరిస్థితుల్లో మేము ఒప్పుకోం. నలభై టీఎంసీ ఒప్పుకుంటే ప్రళయం అవుతుంది జిల్లా.
ఎట్టి పరిస్థితుల్లో మేము ఒప్పుకోము. మాకు కేటాయించిన నీళ్లు మాకు కావాల్సిందే, ప్రాజెక్టులు కంప్లీట్ చేయాల్సిందే. లేని పక్షాన ప్రజాపక్షాన మేము పోరాటం చేస్తాం, మేము సాధించుకుంటాం. ఇవాళ మీరు ఇయ్యకపోతే రేపు మేము వచ్చిన తర్వాత బరాబర్ దీనికన్నా డబుల్ నీళ్లు కేటాయించుకుంటాం. రైతులారా మీరు భూములు అమ్ముకోకండి, దయచేసి భయపడకండి. కొద్ది రోజులే మళ్ళీ వస్తున్నాం, వస్తాం, ఖచ్చితంగా ఈ జిల్లాను హండ్రెడ్ పర్సెంట్ బాగు చేస్తాం, ఎవడు కూడా ఆపలేడు దీన్ని అని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.